నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
తిరుపతిలో కొనుగోలు చేసిన శ్రీవారి లడ్డూలో పొగాకు పొట్లం. ఖమ్మం రూరల్ మండలం గొల్లగూడెంకు చెందిన దొంతు పద్మ అనే భక్తురాలు ఈ నెల పంతొమ్మిదిన బంధువులతో తిరుపతి శ్రీవారిని దర్శనానికి వెళ్ళింది. బంధువులకు ప్రసాదం పంచేందుకు లడ్డూ తీయగా ప్రసాదంలో కనిపించిన పొగాకు పొట్లం అంబర్ కనిపించింది. శ్రీవారి లడ్డు ప్రసాదంలో పొగాకు కనిపించడం ఆశ్చర్యానికి గురైన భక్తురాలు పద్మ. పవిత్రమైన శ్రీవారి ప్రసాదంలో పొగాకు కనిపించడం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న భక్తురాలు. శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రానికి గురి చేసిన వారిపై ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్న భక్తురాలు పద్మ.
మీద గుట్కా, అంబర్ నిషేధం. కానీ లడ్డు తయారు చేసే వాళ్ళు మాత్రం యథేచ్ఛగా తింటున్నారు. ఈ పొట్లం అదే. మరి అది అంబరు తినకముందు పొట్లమా, తిన్నాక వాడు మలిచి లడ్డూలో పెట్టాడు, ఆడే పుణ్యం కట్టుకున్నాడు. కానీ ప్రస్తుతం పరిస్థితి ఇలా ఉంది.
అది నాకు తెలిసి నోట్లో దా
ఇది దులుపుతా అంటే పడిపోతుంది.
గలీజ్ దాంట్లోనే పెట్టి పడేసినట్టు.
ఇది మొత్తం అదే,
ఇదంతా అంబరేనా అన్న?
మొత్తం అంబరే. అది తీసి దీంట్లో మలిచి పెట్టారు ఈ పేపర్లో. ఇగో ఇంకా కింద పడ్డది, ఇంకా ఫస్ట్ ఓపెన్ చేసి ఇది అదే నవిలి ఉంచింది, ఫ్రెష్ ఇది కాదు.
నాకు తెలిసి నవిలి నాకు తెలిసి నవిలి దాంట్లో వేసేసి కలిపేసినట్టుంది.
ఇగో మొత్తం అదే.
ఉమ్.
ఇగో స్మెల్ చూడు ఎంత ఘాటుగా ఉందో. ఇగో ఇది అదే
ప్రసాదంలో రావడం ఆల్రెడీ స్మెల్ చూస్తేనే అర్థమైపోతుంది.
ఇట్లా తుంచగానే
గలీజ్
అసలు అలాంటి దారుణం కూడా చేస్తారా అనిపిస్తుంది. చెప్పామా? నవిలి
నవిలి పెట్టారు.
పెట్టుంటారు, నవిలేసి దాంట్లో పెట్టేస్తుంటారు.
పెట్టారు, అందులో నవిలి పెట్టారు.
ఇది ఇది కూడా అదే చూడు. ఇగో మళ్ళీ
ఇప్పటికీ ఆ ఘాటు పోలేదన్న, ఆ స్మెల్ చూసినా కదా
అది
ఘాటు పోలేదు అసలు.
నేను.
ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఇంకేమైనా ఉంటుందేమో.
చూసాం, ఇగో ఇవన్నీ ఉన్నాయి
ఇప్పుడు ఇగో ఓపెన్ చేస్తా అంటే వస్తాను.
ఉమ్.
లోపల ఉన్నాయి.
అసలు మరీ ఘోరంగా పెట్టారు అసలు.
చేశాను. లడ్డు ఓపెన్ చేయగానే ఈ ప్యాకెట్ వచ్చేసింది. ప్యాకెట్ ఏంటని ఓపెన్ చేస్తే అందులో ఏదో నల్లగా స్మెల్ వస్తుంది.
ఏంటది
అంబర్ సిగరెటో అంబర్ ప్యాకెటో ఏంటో, అంబరే అనుకుంటున్నా, లేదంటే సిగరెట్ మలిసాడో ఏదో. వద్దులే, నవిలి పడేసింది.
ఇగో
స్మెల్
ఆల్రెడీ చూసినా గలీజ్
చూడు అసలు
ఘోరంగా వస్తుంది, ఘోరంగా వస్తుంది ఆ స్మెల్.
వస్తుంది. ఉమ్.
ఇది పక్కా నవిలి ఏడించాలో అర్థం
నవిలి అందులో పెట్టి
దాంట్లో వేసారు, నాకు తెలిసి
కాక లేసాడు
ముద్ద పెట్టాడు.
దాంట్లో వేసినట్టు పిసికేశారట అన్న లడ్డు.
అది.
ఇగో మళ్ళీ
ఓపెన్ చేస్తా ఉంటే
ఉమ్, కింద పడి ఆ, కింద పడినవి మెయిన్ అన్నావు.
ఇదే అదే
ఇందాక పెద్ద పెద్ద పడ్డాయి ఇగో.
అసలు ఇగో ఇదంతా అదే పొగాకు.
ఇది
ఇగో మళ్ళీ స్మెల్ చూడు ఇది.
ఉమ్, చూసినా అసలు అది చూస్తేనే గలీజ్గా
స్మెల్ కనబడుతూనే ఉందిగా.
ఇప్పుడు ఇంత ఇది ఉన్నా కూడా ఘోరంగా వస్తుంది వాసన.
గలీజ్గా వచ్చేసింది. ఉమ్, అసలు అది.
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్. మాది గొల్లగూడెం గ్రామ పంచాయతీ, ఖమ్మం జిల్లా రూరల్ మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ, కార్తికేయ టౌన్షిప్. మొన్న పంతొమ్మిదో తారీఖున మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. ఇరవై తారీఖున దర్శనమై ఇరవై ఒకటో తారీఖు రిటర్న్ అయ్యారు. ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్ లో పెట్టి ఉన్నది. ఆ, చాలా బాధగా అనిపిస్తుంది. ప్రతి నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు, ఇలా ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది. దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.
పద్మావతి అండి, మరి ఖమ్మం జిల్లా రూరల్ గొల్లగూడెం కార్తికేయ టౌన్షిప్. మేము పంతొమ్మిదో తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి. ఇరవయో తారీఖు దర్శనం చేసుకున్నాం. నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి. పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుకు పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి, పొట్లం కట్టి. ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకొని మా బాబుకు చూపిస్తే, ఇది చూద్దాం మమ్మీ, ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు. అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి. మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం. మేము నలుగురం వెళ్తామండి, అంతే అండి.